కట్ల పాము.
కట్ల పాము వచ్చిందా?
డబ్బులను మింగేస్తుంది.
అబ్బాయి ఆయిల్ మళ్ళీ వెలిగింది లైట్. దీనికి కొట్టించడానికి సరిపోయింది. కొత్త బండి 200 కొట్టిస్తే దానికి సరిపోయింది oil.
Hi friends, welcome to my channel. ఈ వీడియో పూర్తిగా చూసి నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఈ వీడియో వచ్చేసరికి మా తమ్ముడికి అయితే కొత్త బండి తీసుకున్నాం. ఆ బండి కోసం అయితే పూజకి అయితే బయలుదేరి వెళ్తున్నాం మేమంతా.
ఇది కూడా తినలే అసలు.
ఎక్కమంటే నేను ఎక్కాను.
మా పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. కానీ మా తమ్ముడు పిల్లల్ని కూడా తీసుకెళ్దామని అని చెప్పేటప్పటికి మేమైతే మా పిల్లల స్కూల్ దగ్గర ఆగి పిల్లల్ని అయితే తీసుకెళ్ళబోతున్నాము. మనం కూడా చిన్నప్పుడు ఇలాంటి టూర్లు తగిలినప్పుడు చాలా ఆనందంగా అయితే వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు వాళ్ళు కూడా అదే పరిస్థితిలో ఉన్నారు.
కట్ల పాము.
కట్ల పాము వచ్చిందా?
డబ్బులను మింగేస్తుంది.
పిల్లలు మొత్తాన్ని బయటికి పంపించేసి ఆ పాముని ఎదుగుతున్నారు అందరూ. అదిగో వీళ్ళ క్లాస్లోనే కట్ల పాము అంట.
మేమైతే బయలుదేరి వెళ్ళే దారిలో స్వర్ణ అనే ఊర్లో మాత్రం నాకైతే ఒక పాతకాలం నాటి ఒక బంగ్లా కనపడింది. అది 1922లో నాటి బంగ్లా అంట. ఇప్పటికీ చూడండి ఎలా ఉందో. నాకైతే ఇలాంటి ఇల్లు చూసినప్పుడు చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే మనం ఎప్పుడు చూడలేదు కదా. ఇప్పుడైతే మేము రావాల్సిన గుడికి అయితే వచ్చేసాము. ఈ గుడి వచ్చేసరికి ఇంకుల దగ్గరుండే పావులూరు ఆంజనేయ స్వామి గుడి అండి. ఇక్కడ చాలా ఫేమస్ ఆంజనేయ స్వామి గుడి. ఈ వీడియో చూసే వాళ్ళలో ఎవరన్నా ఈ గుడికి వెళ్తే కామెంట్ చేయండి. ఇక్కడైతే బండికి టోకెన్ తీసుకోవాలి పూజ చేయించడానికి. మేమైతే టోకెన్ తీసుకున్నాం.
నీ తలకాయ పట్టేసి దాంట్లో.
పింగళాక్షాయణం పార్థివైనాక పూజితాయనం కమలేకృత మార్తాండమండలాయన ఓం వివిధేంద్రియాయన ఓం రామసుగ్రీవ సంధాత్రేణ మహాగణేశాయ నవవ్యాకరణ చుక్కలు పెట్టింది దగ్గర పెట్టు. చంద్రాం హిరణ్మయం లక్ష్మీం జాతవేదో మావహ రామావహ జాతవేదో లక్ష్మీర్మనుపదామి. అంతే ఒక మాట.
ఉన్నాను మీరు కూడా.
వెళ్ళు బ్యాంకు వెళ్ళు. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం.
బండికి పూజ అయితే అయిపోయిందండి. బండి పూజ అయినాక బండి చాలా అందంగా ఉంది. పంతులు గారు అయితే బండికి పూజ అయిపోయినాక టైర్ కింద నిమ్మకాయలు పెట్టి మా తమ్ముడిని వాళ్ళ వైఫ్ని గుడి చుట్టూరు 3 సార్లు తిరిగి రమ్మన్నారు. ఇక్కడ ఉన్న దేవుడి విగ్రహాన్ని అయితే చూడండి. ఇక్కడ దేవుడి పైనే ఒక ఖాళీగా ఉంది కదా, అక్కడైతే వానైనా ఎండైనా దేవుడి పైన డైరెక్ట్ పడాలని ఆ స్వామివారి కోరికంట. అందుకనైతే పైన గోపురం ఏమీ ఉండదు. అయితే పూజ అయిపోయి ఆ గుడి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయ్యి మేమైతే ఉదయం నుంచి పూజ చేసుకోవాలని ఏమీ తినలేదు. వచ్చేసి మధ్యాహ్నం ఒకసారి ఆ భోజనం అయితే ఇంకోళ్ళలో చేసామండి. ఇప్పుడు ఇంకోళ్ళ నుంచి కూడా బయలుదేరి వెళ్ళే దారిలో మా వాళ్ళు ఆ బండి దగ్గర ఫోటోలు అయితే దిగుతున్నారు. కొత్త బండి కదండి, ఎవరైనా ఆనందంగా ఉండిద్ది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం లైక్ చేసి మా ఛానల్ ఫాలో కొట్టండి. నచ్చితే షేర్ కూడా చేయండి ప్లీజ్.